హాయ్ అండి అన్నాజీ గారు, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? భోజనం చేస్తారా బ్రదర్? కొంచెం బిజీ, క్లాస్లో ఉన్నా. అవునా? భోజనం చేస్తారా మరి? Thank you first comment first like ఇచ్చినందుకు. 2కి లంచ్ అక్క. మీరు తిన్నారక్క? తినేసాను తమ్ముడు, ఇప్పుడే జస్ట్ తినేసి లైవ్ స్టార్ట్ చేసా. 2కా లంచ్? ఓకే ఓకే. ఆకలేస్తుందేమో కదా 2 వరకు అంటే. అన్ని లైవ్లు పెడతా. నువ్వు ఎలానో రాలేదుగా, అన్నం తినేసాను. కాసేపు ఈ లైవ్ పెడదామని చెప్పేసి ఈ ఛానల్లోకి వచ్చేసా. మరి ఏంటి అసలు సపోర్ట్ చేయొచ్చు కదా. నువ్వెంత టైం వస్తావో ఆ టైం వరకు ఉంటా లైవ్లో.